Welcome to my channel Story Time with Sky.
Okay kids, Telugu భాష నేర్చుకోవడం కోసం మనం నేర్చుకోవాల్సింది వర్ణమాలలు. వర్ణమాలలో భాగంగా అచ్చులు, ఉభయాక్షరములు, హల్లులు. అచ్చులు అంటే ఆ నుంచి ఔ వరకు, ఉభయాక్షరములు అంటే అం అహ, హల్లులు అంటే కా నుంచి రౌతి. ఓకే, హల్లులు పదాలు ఆల్రెడీ మనం అచ్చులు నేర్చుకున్నాము, ఇప్పుడు హల్లులు నేర్చుకున్నాము. ఓకే, ఖ, ఖ అంటే కమలం. ఖ అక్షరం మీద వచ్చేది కమలం, తామర పువ్వు అని అంటాము. ఖ అంటే కమలం, తామర పువ్వు. ఖ ఖడ్గం, యుద్ధం చేసేటప్పుడు రాజులు వాడతారు కదా, దానిని ఖడ్గం అంటారు. ఓకే, ఘ అంటే ఘంట, ఘ అంటే ఘంట, గుడిలో గంట అని అర్థము. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకు ఘ, ఘ అంటే ఘటము, ఘటము, కుండలు చేస్తున్నారు దాన్ని ఘటము. నెక్స్ట్ జ్ఞానము, మనము మన విద్యను స్టోర్ చేసుకోవడం కానీ ప్రతి ఒక్కటి భద్రపరచదాన్ని జ్ఞానము అంటారు. తెలివి, జ్ఞానము. చ చక్రము, వీల్స్, ఇంగ్లీష్లో ఏమంటారు? వీల్స్, చక్రము. కారు, సైకిల్, వాటిని చక్రము అంటారు. నెక్స్ట్ చ ఛత్రము, ఛత్రము అంటే అంబ్రెల్లా. వర్షం పడేటప్పుడు వాడతాం కదా, దానిని అంబ్రెల్లా, గొడుగు, ఛత్రము అని కూడా అంటారు. ఓకే, నెక్స్ట్ ఝ జడ, జడ. నెక్స్ట్ ఝ జషము అంటే ఫిష్, ఫిషెస్. ఝ అంటే జషము. నెక్స్ట్ ఎని, ఎని. ఠ, ఠ అంటే గుర్తుపెట్టుకోవాల్సింది టమాటా, టమాటోస్, టమాటోస్ రెడ్ కలర్లో ఉంటాయి. కలర్ కూడా గుర్తుపెట్టుకోవచ్చు, రెడ్ కలర్. ఠ అంటే టమాటా.
ఠ కంఠము. ఠ అంటే కంఠము, త్రోట్, గొంతు, కంఠము అని కూడా అంటారు. నెక్స్ట్ డా. డా అంటే డెన్. యానిమల్స్ లైక్ డాగ్స్ మనం డెన్లో పెడతాము కదా, అలా. నెక్స్ట్ ఢ డమరుకము అంటే బ్యాండ్, తెలుగులో డమరుకము. నెక్స్ట్ అణా. అణా అంటే వీణ, వీణ. ఠ ఠల. ఠ అంటే ఠల. నెక్స్ట్ థ. థ అంటే రథము, రథము. టెంపుల్స్లో మనం చూడొచ్చు ఇది రథము. నెక్స్ట్ ధ. ధ అంటే దండ, దండలు. మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు యూజ్ చేస్తాము, పూలమాలలుగా యూజ్ చేస్తాము. ధ అంటే దండలు. నెక్స్ట్ ధ ధనస్సు, ధనస్సు ఆర్చరీ అంటారు, బాణాలు వేయడం, ధనస్సు. ఓకే. నెక్స్ట్ నా నంది. టెంపుల్స్లో చూస్తుంటాము నంది, గాడ్ నంది, నంది అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఫ పడవ. ఫ అంటే పడవ, బోట్. సముద్రంలో చూస్తుంటాము. ఫ అంటే పడవ. నెక్స్ట్ ఫ ఫలాలు, ఫ్రూట్స్, రకరకాల ఫ్రూట్స్, ఫ్రూట్స్ అని అర్థము. ఫ అంటే ఫలాలు, ఫ్రూట్స్. బా బంతి, బాల్. డైలీ ఆడుకుంటాం కదా, బాల్. నెక్స్ట్ భా భవనాలు, బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్, భవనాలు. ఓకే, భవనాలు.
మా మంట, ఫైర్, మంటలు, లైక్ నిప్పులు అని కూడా అంటారు. మా మంటలు, మంటలు అని గుర్తుపెట్టుకోవాలి. యా యశోద, కార్టూన్ చూస్తాం కదా, లార్డ్ కృష్ణ తెలుసు కదా, అలా. రా రంగులు, కలర్స్, రంగులు. Blue colour, sky blue colour, green colour, parrot green colour, yellow colour, next orange colour. Next లా లడ్డు, అమ్మ మన కోసం చేస్తుంది కదా లడ్డూలు, యమ్మీ యమ్మీ లడ్డూలు. నెక్స్ట్ వా వంతెన, సముద్రాలు దాటడం, లేదంటే కొండలు దాటడం, లేదంటే వాటికి యూజ్ చేస్తాం కదా బ్రిడ్జ్. ష శంఖము, ఇవి ఎక్కువ చెరువులలో కనిపిస్తాయి, టెంపుల్స్లో కూడా కనిపిస్తాయి శంఖము. ష షడ్భుజి, షడ్భుజి అంటే షేప్స్లో ఒక రకము. ఇది ఎక్కువ మనం తేనె తొట్టులో వాటి షేప్స్ షడ్భుజి షేప్స్ సేమ్. స సంచి అంటే క్యారీ బ్యాగ్స్, క్యారీ బ్యాగ్స్ బట్టలు అవి యూజ్ చేస్తుంటాము, సంచి. హ హంస, హంస అంటే స్వాన్, చెరువులో కనిపిస్తాయి, వైట్ కలర్ స్వాన్, హంస. హ అంటే హంస. లా తాళము, కీ తాళము, తాళము. లా అంటే తాళము. క్ష క్షత్రియులు, యుద్ధం చేసేవారు, క్షత్రియులు, యుద్ధం చేసేవారిని క్షత్రియులు, యుద్ధంలో ఆరితేరిన వారిని క్షత్రియులు అంటారు, క్షత్రియులు. రా రంపము, మూర్తి రంపము అంటారు. చెట్లు నరకడానికి యూజ్ చేస్తుంటారు, చెట్లు కట్టెలు అలా. ఓకే కిడ్స్, ఇవి కా నుంచి భౌతి వరకు మనం నేర్చుకునే హల్లులు అన్నమాట. మొదటి వీడియో కోసం అచ్చులు అనే వీడియో చూడండి. మరిన్ని వీడియో కోసం like, share and subscribe to Story Time with Sky. Okay kids.